Urvashi Rautela వాయమ్మో! ఈ బ్యూటీ డ్రెస్ ధర తెలిస్తే ఫ్యూజుల్ అవుట్. నాలుగు లగ్జరీ విల్లాస్ కొనొచ్చు. బాలీవుడ్ బ్యూటీ ఊర్వశీ రౌతేలా గురించి చెప్పక్కర్లేదు. స్పెషల్ సాంగ్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అమ్మడు ఎక్కువగా వివాదాలతోనే వార్తలలో నిలుస్తుంది. తాజాగా డెబ్బై ఎనిమిదవ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె సరికొత్త లుక్స్లో అందరి దృష్టిని ఆకర్షించింది. కానీ ఇప్పుడు ఆ డ్రెస్ ధర తెలిసి షాకవుతున్నారు నెటిజన్స్. ఇంతకీ ఊర్వశి ధరించిన డ్రెస్ ధర ఎంతో తెలుసా? Pan Indian beauty Urvashi Rautela నిత్యం ఏదోక కారణంతో నిత్యం వార్తలలో నిలుస్తూనే ఉంటుంది. సినిమాలతో కాకుండా ఆమె నిత్యం ఏదోక కామెంట్స్ చేస్తూ విమర్శల పాలవుతుంది. ఇప్పుడు ఈ బ్యూటీకి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ క్రమంలోనే ఊర్వశి రౌతేలా కేన్స్ కేన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొంది. రంగురంగుల డ్రెస్ ధరించి రెడ్ కార్పెట్పై సందడి చేసింది. అయితే ఇందులో ఊర్వశి లుక్స్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు ఆమె డ్రెస్ ధర తెలిసి షాకవుతున్నారు నెటిజన్స్. ఆమె ధరించిన డ్రెస్ ధరతో ఏకంగా నాలుగు లగ్జరీ విల్లాస్ కొనొచ్చు. ఇంతకీ ఆ గౌను ధర ఎంతో తెలుసా? నివేదికల ప్రకారం కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ మొదటి రోజున ఊర్వశి రౌతేలా రెడ్ కార్పెట్ మీద ధరించిన గౌను ధర రూపాయలు నలభై పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. దీన్ని చాలా ప్రత్యేకంగా తయారు చేసినట్లు సమాచారం. ఈ రంగురంగుల గౌనులో ఊర్వశి రౌతేలా మెరిసిపోయింది. ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఊర్వశి రౌతేలా ఫ్యాషన్ ప్రపంచంలో ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఊర్వశికి సంబంధించిన ఫోటోస్, వీడియోస్ నిత్యం నెట్టింట హల్చల్ అవుతుంటాయి. సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ మాత్రమే కాకుండా ప్రతిష్టాత్మక బ్రాండ్స్కు ఆమె బ్రాండ్ అంబాసిడర్. కొంతమంది ఊర్వశి రౌతేలా దుస్తుల ధరపై ఆమెను ట్రోల్ చేశారు. నలభై కోట్ల రూపాయలు అయినప్పటికీ చూసేందుకు ఆకర్షణీయంగా లేదని, మితిమీరిన రంగులతో ఉందని, ఇందుకు నలభై కోట్ల రూపాయలు ఎందుకు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇది ఊర్వశి రౌతేలా ఫస్ట్ లుక్. వారం రోజుల పాటు జరిగే కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె తదుపరి డ్రెస్ ఎలా ఉంటుందో చూడటానికి అభిమానులు ఎదురుచూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నుంచి పలువురు ప్రముఖులు హాజరై వేడుకలో చక్కటి హంగామా చేశారు. బాలీవుడ్ నటులలో ఊర్వశి రౌతేలా రెడ్ కార్పెట్పై తన గ్లామర్తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఊర్వశి ధరించిన మల్టీ కలర్ లాంగ్ గౌన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎప్పట్లానే స్టైలిష్ లుక్తో వచ్చిన ఊర్వశి రౌతేలా కెమెరాల ముందున్న వారిని ఆకట్టుకున్నారు. అభిమానులు ఆమె లుక్ను ప్రశంసించినప్పటికీ కొంతమంది నెటిజన్లు మిశ్రమంగా స్పందించారు. ఊర్వశితో పాటు పలు దేశాల మోడళ్లు, నటీనటులు తమ ప్రత్యేక డిజైనర్ దుస్తులతో రెడ్ కార్పెట్ను షైన్ చేశారు. ప్రతి సంవత్సరం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఫిల్మ్స్ కంటే ఎక్కువగా ఫ్యాషన్ హంగామాతోనే హైలైట్ అవుతుంది. ఈసారి కూడా అదే ట్రెండ్ కొనసాగుతోంది. ఊర్వశి లుక్పై విమర్శలున్నా ఆమె ధైర్యంగా నడిచిన తీరు ప్రశంసనీయం. స్టైల్ విషయంలో రిస్క్ తీసుకోవడం కూడా ఒక కళే. ఆమె దాన్ని బాగా చేసి చూపించిందనే చెప్పాలి. కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ వేదికగా ఊర్వశి చేసిన గ్లామర్ ప్రయోగం అభిమానులను విభిన్నంగా ఆకట్టుకుంటోంది. ఇదే ఆమెకు మరోసారి టాక్ ఆఫ్ the town అనిపించేందుకు కారణమైంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Urvashi Rautela, వాయమ్మో! ఈ బ్యూటీ డ్రెస్ ధర తెలిస్తే ఫ్యూజుల్ అవుట్. నాలుగు లగ్జరీ విల్లాస్ కొనొచ్చు. బాలీవుడ్ బ్యూటీ ఊర్వశీ రౌతేలా గురించి చెప్పక్కర్లేదు. స్పెషల్ సాంగ్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అమ్మడు ఎక్కువగా వివాదాలతోనే వార్తలలో నిలుస్తుంది. తాజాగా డెబ్బై ఎనిమిదవ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె సరికొత్త లుక్స్లో అందరి దృష్టిని ఆకర్షించింది. కానీ ఇప్పుడు ఆ డ్రెస్ ధర తెలిసి షాకవుతున్నారు నెటిజన్స్. ఇంతకీ ఊర్వశి ధరించిన డ్రెస్ ధర ఎంతో తెలుసా? పాన్ ఇండియన్ బ్యూటీ ఊర్వశీ రౌతేలా నిత్యం ఏదోక కారణంతో నిత్యం వార్తలలో నిలుస్తూనే ఉంటుంది. సినిమాలతో కాకుండా ఆమె నిత్యం ఏదోక కామెంట్స్ చేస్తూ విమర్శల పాలవుతుంది. ఇప్పుడు ఈ బ్యూటీకి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ క్రమంలోనే ఊర్వశీ రౌతేలా కేన్స్ కేన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొంది. రంగురంగుల డ్రెస్ ధరించి రెడ్ కార్పెట్పై సందడి చేసింది. అయితే ఇందులో ఊర్వశి లుక్స్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు ఆమె డ్రెస్ ధర తెలిసి షాకవుతున్నారు నెటిజన్స్. ఆమె ధరించిన డ్రెస్ ధరతో ఏకంగా నాలుగు లగ్జరీ విల్లాస్ కొనొచ్చు. ఇంతకీ ఆ గౌను ధర ఎంతో తెలుసా? నివేదికల ప్రకారం కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ మొదటి రోజున ఊర్వశీ రౌతేలా రెడ్ కార్పెట్ మీద ధరించిన గౌను ధర రూపాయలు నలభై పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. దీన్ని చాలా ప్రత్యేకంగా తయారు చేసినట్లు సమాచారం. ఈ రంగురంగుల గౌనులో ఊర్వశీ రౌతేలా మెరిసిపోయింది. ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఊర్వశీ రౌతేలా ఫ్యాషన్ ప్రపంచంలో ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఊర్వశికి సంబంధించిన ఫోటోస్, వీడియోస్ నిత్యం నెట్టింట హల్చల్ అవుతుంటాయి. సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ మాత్రమే కాకుండా ప్రతిష్టాత్మక బ్రాండ్స్కు ఆమె బ్రాండ్ అంబాసిడర్. కొంతమంది ఊర్వశీ రౌతేలా దుస్తుల ధరపై ఆమెను ట్రోల్ చేశారు. నలభై కోట్ల రూపాయలు అయినప్పటికీ చూసేందుకు ఆకర్షణీయంగా లేదని, మితిమీరిన రంగులతో ఉందని, ఇందుకు నలభై కోట్ల రూపాయలు ఎందుకు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇది ఊర్వశీ రౌతేలా ఫస్ట్ లుక్. వారం రోజుల పాటు జరిగే కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె తదుపరి డ్రెస్ ఎలా ఉంటుందో చూడటానికి అభిమానులు ఎదురుచూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నుంచి పలువురు ప్రముఖులు హాజరై వేడుకలో చక్కటి హంగామా చేశారు. బాలీవుడ్ నటులలో ఊర్వశీ రౌతేలా రెడ్ కార్పెట్పై తన గ్లామర్తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఊర్వశి ధరించిన మల్టీ కలర్ లాంగ్ గౌన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎప్పట్లానే స్టైలిష్ లుక్తో వచ్చిన ఊర్వశీ రౌతేలా కెమెరాల ముందున్న వారిని ఆకట్టుకున్నారు. అభిమానులు ఆమె లుక్ను ప్రశంసించినప్పటికీ కొంతమంది నెటిజన్లు మిశ్రమంగా స్పందించారు. ఊర్వశితో పాటు పలు దేశాల మోడళ్లు, నటీనటులు తమ ప్రత్యేక డిజైనర్ దుస్తులతో రెడ్ కార్పెట్ను షైన్ చేశారు. ప్రతి సంవత్సరం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఫిల్మ్స్ కంటే ఎక్కువగా ఫ్యాషన్ హంగామాతోనే హైలైట్ అవుతుంది. ఈసారి కూడా అదే ట్రెండ్ కొనసాగుతోంది. ఊర్వశి లుక్పై విమర్శలున్నా ఆమె ధైర్యంగా నడిచిన తీరు ప్రశంసనీయం. స్టైల్ విషయంలో రిస్క్ తీసుకోవడం కూడా ఒక కళే. ఆమె దాన్ని బాగా చేసి చూపించిందనే చెప్పాలి. కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ వేదికగా ఊర్వశి చేసిన గ్లామర్ ప్రయోగం అభిమానులను విభిన్నంగా ఆకట్టుకుంటోంది. ఇదే ఆమెకు మరోసారి టాక్ ఆఫ్ the town అనిపించేందుకు కారణమైంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.